ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ గాంధీనగర్ నుంచి బ్రదర్ యాసిర్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు ఐదు మంచి కత్తికాళ్ళ పుంజులైతే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పండుడేగా, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే రవాణాతో కలిపి నాలుగు వేల ఐదు వందలకైతే పంపించగలను అన్నారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్ర కెక్కెర, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే ఎనిమిది నెలల పట్టా పుంజు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే రవాణాతో కలిపి మూడు వేల రెండు వందలకైతే పంపించగలను అన్నారండి. ఇక మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగా, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర, బరువు చూసుకున్నట్లయితే రెండు కేజీల ఏడు వందల గ్రాములు, దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే రవాణాతో కలిపి నాలుగు వేలకైతే పంపించగలను అన్నారండి. ఇక నాలుగో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్ర నెమలి, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల ఆరు వందల గ్రాములు, దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే రవాణాతో కలిపి ఐదు వేల ఐదు వందలకైతే పంపించగలను అన్నారండి. ఇక ఆఖరిగా ఐదో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే రసంగి మైల, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు రవాణాతో కలిపి నాలుగు వేల ఐదు వందలకైతే పంపించగలను అని చెప్పారండి. ఇక రవాణా చేయబడే ప్రాంతాలు చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము అని చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదైనా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.